ఆటోలో అన్నీ ఇచ్చేసాం. Hello friends, welcome to A to Z vlogs. ఈరోజు మనమైతే మన విజయవాడ ముంపు వాటర్ వల్ల మునిగిపోయిన ప్రాంతాలకైతే వెళ్ళి బిస్కెట్ ప్యాకెట్లు కానీ అవి బ్రెడ్స్ అన్నీ డొనేట్ అయితే చేస్తామండి. బిస్కెట్స్ ప్యాకెట్స్, మాజా ఫ్రూటీలను బండ్లు. ఇదిగోండి మన బ్రో స్పాన్సర్ ఫ్రూటీస్ అను బిస్కెట్ ప్యాకెట్స్. ఇదిగోండి గోపి తెలుగు వ్లాగ్స్ బ్రెడ్లు మొత్తం అయితే స్పాన్సర్ చేస్తున్నారు అనమాట. ఇదిగోండి గోపి తెలుగు వ్లాగ్స్.
ఫ్రెండ్స్, మీరు కూడా మీరు కూడా ఎవరైనా ఎవరికైనా లేని వారికి ఏమన్నా చేయాలనుకుంటే కనుక మీ దగ్గరలో ఉంటే కనుక ఇలా అయితే చేయండి. ఎందుకంటే ఇప్పుడు అందరూ పనులు లేక అయితే ఇబ్బంది పడుతున్నారు కాబట్టి మీకు తోచినంత సాయం మీరు చేయడానికి అయితే ట్రై చేయండి. మాకు స్పాన్సర్ అయితే ఊరి నుంచి అయితే ఇచ్చారు, అందుకని చెప్పి మేము కూడా మా మా తోచినంత మేము కూడా వేసుకొని చేస్తున్నాం. మీకు వీలైతే మీరు కూడా చేసి వేరే వాళ్ళకి హెల్ప్ అయితే.
ఇదిగోండి మన సార్ వాళ్ళు కూడా వచ్చి చెప్తున్నారు మంచి పని చేస్తున్నారని అప్రిషియేట్ చేస్తున్నారు. ఇదిగోండి ఇప్పుడైతే వెళ్ళి ఇచ్చేద్దాం. అయితే సింగినగర్ అయితే వచ్చాం. చూసారు కదా, ఇప్పుడు కూడా ఈ జనాలు అసలు చాలా. ఇదిగోండి చూసారా, ఇదంతా మునిగిపోయింది. పడవలు చూసారా, ఇంకా ఆ పడవల్లోనే మొన్నటిదాకా లోపల ఇంకా మునిగిపోయిన వాళ్ళని అయితే సేవ్ చేశారు. ఇంకా ఐదు అడుగులు ఆరు అడుగులు పైనే వాటర్ అయితే నిలిచినాయి అండి ఇక్కడ. చూసారు కదా, ఇప్పుడు కూడా ఎన్డీఆర్ఎఫ్ కొంచెం బాగా అయితే హెల్ప్ చేస్తున్నారు. ఇంకా
ఎక్కడికక్కడ చక్కగా ముందుకు వస్తున్నారు. ఫుడ్ పెట్టడానికి ఎవరి కాళ్ళు వస్తున్నారు ఎదరికి. మొన్న వరకు చుక్క నీళ్ళు కూడా అందలేదండి. నిన్న నిన్న బాగా వచ్చినాయి, ట్రాక్టర్లతో ఫుడ్ బాగా వచ్చింది. నిన్న అలా వద్దంటే అలా ఇచ్చి మరి వెళ్ళారండి జనాలకి.
బా
ఇదిగోండి ఫ్రెండ్స్, చూసారు కదా ఇక్కడ ఇదిగో మన అన్న క్యాంటీన్ కూడా తెరవని పరిస్థితి. మొత్తం వాటర్తో పాపం వీళ్ళు అయితే సామాన్లు ఎక్కడికక్కడ వదిలేసి ఉన్న పలంగా మనం ఉంటే చాలు అన్నట్టు అయితే వెళ్ళిపోతున్నారు. చూసారు కదా. ఒకవేళ మీరు కూడా ఈ లోపల ఎక్కడన్నా చిక్కుకున్నా కన్నా కానీ హెల్ప్ లైన్ నెంబర్ వచ్చేసి one zero five or one one seven help line నెంబర్లు అయితే అవి అయితే గుర్తుపెట్టుకోండి.
Okay right. ఇక్కడ డౌన్ ఇక్కడికి వచ్చి ఆగినాయి వాటర్. ఆ పైన హైట్ అన్నీ ఇటు వచ్చేసింది. ఆ పక్కన ఉన్నాయి లారీ టైర్లు కూడా మునిగినాయి. ఆగిపోయిన బళ్ళ లారీలకి కట్టుకున్నారు. అటు వెళ్ళొద్దంటే ట్రాక్టర్ అడ్డం పెట్టారు, అది లోతుందని. దానికి అదే అనమాట సూచన.
అదే
అటు వెళ్తే మునిగిపోతాం. అదే స్ట్రైట్ పంపించారు. బాగా వరద బాగా ఫ్లో ఉందేమో.
ఇటు ఫ్లోయింగ్ బాగా
ఇదే మనం ఇప్పుడు వెళ్ళాల్సింది ఇటు ప్రకాష్ నగర్. ఇటు వెళ్తే వైఎస్ఆర్ కాలనీ వెళ్తే ఎడం పక్క తిరిగితే. వీళ్ళు ఎక్కడ ఆగారు?
ముందు ఆగుదాం.
ఇది ఆగిపోయింది. గోపిగల్లు ఇటే వచ్చి ఉంటాను.
ఇదిగోండి వాటర్ ఫ్లో కూడా ఇంకా హెవీగా ఉంది చూసారా, ఇంకా మనకి తగ్గని పరిస్థితి. చూడండి ఇప్పుడు కూడా తగ్గలేదు. అందరూ కొంతమంది డిస్ట్రిబ్యూషన్ అయితే వస్తుంది. వరద బాధితుల సహాయార్థం కాకతీ నగర్ నందిగామ వీళ్ళు కూడా ఏయో తీసుకొని అయితే వచ్చారు. ఇది మొత్తం మనకి మెయిన్ రోడ్డు, మెయిన్ రోడ్డు మీద ఎంత ఫ్లో ఉందంటే లోపల ఇంకా ఎక్కువ ఉంది ఫ్లో.
ఆ రోడ్డు ఏంటండి ఇప్పుడు మీరు వెళ్ళేది? ప్రకాష్ నగర్ రైట్ సైడ్ పోతే ప్రకాష్ నగర్ అదరగల్లు.
దగ్గర దగ్గర ఇంకా నాలుగు అడుగులకి పైనే ఉందంట లోపల ఫ్లో.
అవును, పైపుల రోడ్డుకి వెళ్తుంది.
చూసారు కదా ఇది మొత్తం.
పైపుల రోడ్డుకి వెళ్ళి లెఫ్ట్
ఇదిగోండి ఆల్రెడీ మన గవర్నమెంట్ వాళ్ళు అయితే అందరికీ ఫుడ్ అయితే డొనేట్ చేస్తున్నారు. ఇది కూడా చూడండి ఒకసారి ఎంతమంది అయితే ఫుడ్ కోసం ఎలాగైతే ఇది చాలా కష్టపడుతున్నారు. ఇదిగోండి ఇలాంటి ప్యాక్ అయితే ఒకటి ఇస్తున్నారు.
అటు పక్కన
ఎందుకు ఇటు పోనిచ్చారు. ఇదిగోండి చూసారు కదా
పాల ప్యాకెట్ల కోసం
పాల ప్యాకెట్లు కానీ ఏమైనా ఎలా ఇబ్బంది పడుతున్నారు.
మళ్ళీ అటు
ఇచ్చిన ఫుడ్ అయితే చూసారా వేస్ట్ ఎలా చేశారో. అలా అయితే వేస్ట్ చేయమాకండి. ఫుడ్ అయితే మీకు కావాల్సినంతే తీసుకోండి, ఇంకా ఎక్కువ తీసుకొని వేస్ట్ చేయడం, వెనకమాల వాళ్ళకి అందకుండా చేయడం అలాంటివి అయితే చేయమాకండి దయచేసి. చూసారా నువ్వు కాళ్ళు పైన కాళ్ళు పైన పెట్టేస్తాను నేను, నేను చూసుకుంటాను ఇక్కడ
భయమని పట్టుకో నువ్వు.
ఓకే.
డ్రైవింగ్.
మనం దీనికన్నా లోతు ఫ్లోయింగ్ నుంచి వచ్చాంగా.
ఆహా!
ఇది పెద్ద రోడ్డు అంటే వైఎస్ఆర్ దానికి కాలనీ.
ఆ, అంటే ఇంకా ఎదురుగుండి చెప్తున్నాడు. వైఎస్ఆర్ కాలనీ కాదు ఇది, బాంబే కాలనీ.
ఓకే.
వైఎస్ఆర్ కాలనీ అంటే మనం ఇందాక పెద్ద రోడ్డు ఎక్కాం కదా, రైట్కి తిరగకుండా లెఫ్ట్కి తిరగాలి. అది ఒక మూడు ఒక ఐదు కిలోమీటర్లు వెళ్తే అప్పుడు వచ్చింది వైఎస్ఆర్ కాలనీ. బా ఓ స్ట్రైట్ అయిందా?
నీ చెయ్యి జాగ్రత్త అన్న, మోత మోతే తగిలింది.
చూసుకుంటున్నాను. అది ఆగిపోయింది.
ఆపేద్దాము, మళ్ళా ముందుకెళ్ళి తీద్దాం.
ఎదరగ గోపి అన్ని ఇల్లులే. కొద్దిగా ఎదరగలుగుతా. రామ్మా ఇట్రా.
అటువైపు లోపలికి వెళ్తాకైతే లేదు, అది మన కొత్త వైఎస్ఆర్ అపార్ట్మెంట్స్ అవన్నీ ఉన్నాయి. దాదాపు చాలా వాటర్ ఉన్నాయని చెప్పి అయితే మనం కొంచెం రోడ్డు మీదకి వెళ్ళి అందరికీ డిస్ట్రిబ్యూట్ చేద్దాం. అండి మన గోపి అయితే బాగా డొనేట్ చేస్తున్నారు చూడండి, అందరికీ ఇప్పుడే ఇచ్చాము. ఇక్కడ కూడా చూసారు కదా ఇస్తున్నాం. ఇదిగోండి మన సాయి బ్రో, మేమందరం ఇదిగోండి బ్యాక్ సైడ్ మన గోపి తెలుగు వ్లాగ్స్, ఇదిగోండి మన సాయి బ్రో. మొత్తం ఇలాగే అంటే రోడ్ల మీద ఉన్న వాళ్ళకే అందుతున్నాయి, లోపల వాళ్ళకి అందట్లేదని చెప్పి మేమైతే ఇలాగా వాటర్లోనే నడుచుకుంటా వెళ్ళి లోపల దాకైతే ఇస్తున్నాం. ఇదిగోండి చూసారు కదా ఎలా చచ్చిపోయిందో. బో బాగా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. చూసారా పూర్తిగా మునిగిపోయింది అసలు. సందులో కూడా ఎవరు లేనట్టున్నారు, ఖాళీ చేసినట్టున్నారు అందరూ. ఏ అక్కడ బ్యాచ్ ఉంది రండి. ఇలా అయితే లాక్కుంటున్నారు అసలు. అన్న ఒకసారి కొంచెం ముందుకెళ్ళి ఇంకొంచెం ముందుకెళ్ళి ఇస్తాం అన్న అందరికి, ఇప్పుడేం కాదు. అందరూ అయితే లాక్కుంటున్నారు చాలాగా, రోడ్ల మీదే వీళ్ళే లాక్కుంటున్నారు ముందు. చూసుకొని లోపలికి వెళ్ళి ఇవ్వండి. అసలు కవర్ తీస్తే లాక్కున్నారు మొత్తం అసలు, చూసారుగా మీరు.
గోపి ఇక్కడికే కదా. ఏ పైన పా పైన పాప ఉందంట, నువ్వు తీసుకెళ్ళివమ్మా. ఓ ఇక ఇది పెట్రోల్ బంక్ కలిసే రోడ్డు ఇది.
అది ఆపేసింది.
బంద్ గారు చూసారు కదా ఎలా ఎగబడుతున్నారో. తీసుకున్న వాళ్ళే తీసుకుంటున్నారు అందరూ, కొత్త వాళ్ళు ఏం కాదు. అందరూ ఎవరు వచ్చినా కానీ ఇటువైపు అయితే రామాకండి, వేరే సైడ్ కూడా ఇస్తా ఉండండి. లోపల అపార్ట్మెంట్స్ ఉన్నాయి, అక్కడ దాకా వెళ్తాకైతే కుదరలేదు. చూసారా ఎలాగా వీళ్ళు.
ఓ ఆకాశ దాకా ఉంది సార్.
ఇదిగోండి ఫ్రెండ్స్ మొత్తం చూసారా, ట్రాక్టర్ వెళ్ళినా కానీ మునిగిపోతున్నాయి
ఏ వీళ్ళంతా బయటికి వెళ్ళే వాళ్ళు లోనకి వస్తున్నారు వీళ్ళు. బయటకు అంటే లోనకి వస్తున్నారేంటి?
మొత్తం. ఇప్పుడైతే డిస్ట్రిబ్యూషన్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్.
బయటికి వెళ్ళే వాళ్ళు
మరి కొన్ని ఉన్నాయి రోడ్డు మీదకి వెళ్ళి ఇస్తాం. చూసారు కదా సందులు ఎలా మునిగిపోయినాయో.
అక్కడే కలిసేది మన బళ్ళు ఆడే అన్నా క్యాంటీన్ అదే.
పోనిచ్చా.
ఆయన బండి ఆగిపోద్ది అండి. బండి బండి బ్రేక్ వేయాలన్నా భయపడుతున్నారు. ఆగిపోయి చేద్దాం,
ఓ ఇది పట్టుకున్నా ఇలా ఫోను.
నేను తీస్తాను నువ్వు బండి ఆన్ చేసావుగా.
మన బండి కానీ ఏం పడకుండా
బండి పడుకుందామా? ఎదర పడేలాగా
వాటర్ బాటిల్ కూడా రోజు. ఓకే నాపే నేను.
ఆపేనా?